క్రీస్తు నందు ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ముఖ్యమైన రోజు. ఈరోజు పవిత్ర శుక్రవారము. యేసు ప్రభువు సిలువలో పలికిన ఏడు మాటలను మనము ఇప్పుడు ధ్యానించుకోపోతున్నాము. మొదటవది లూకా సువార్త ఇరవై మూడు ముప్పై నాలుగు. యేసయ్య సిలువలో ఉన్నప్పుడు పలికిన మొదటి మాట, తండ్రి వీరు చేయునదేమో వీరు ఎరుగరు, వీరిని క్షమింపుము. సిలువలో ఉన్నప్పటికీ కూడా యేసయ్య తన శత్రువులను మన్నిస్తున్నాడు, తన శత్రువుల కొరకు ప్రార్థిస్తున్నాడు. ఆ కాలంలో సిలువలో ఎవరెవరిని కొడుతున్నారో ఆ సిలువలో కొట్టటానికి మునుపు ఏం చేస్తారంటే నాలుకను నరికి వేస్తారు. కానీ యేసయ్యకు ఆ విధంగా చేయలేదు. ఎందుకు అలా చేయలేదంటే, యేసు ప్రభువు పలికాడు కదా మత్తయి సువార్త ఐదు నలభై నాలుగులో, మీ శత్రువుల కొరకు నీ శత్రువులను ఆశీర్వదింపుము, వారి కొరకు ప్రార్థించుమని అన్నాడు కదా, ఆయన బోధించాడు కదా. ఇప్పుడు చూస్తాం ఏం చేస్తాడో. తన శత్రువులను ద్వేషిస్తాడా, శపిస్తాడా, ఆశీర్వదిస్తాడా చూస్తామని అందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. కానీ యేసు ప్రభు ఏమి బోధించారో అదే ఇప్పుడు చేస్తున్నాడు. ఏమని? వీరు చేయునదేమో తండ్రి, వీరు చేయునదేమో వీరు ఎరుగరు, వీరిని క్షమింపుమని ఈ విధంగా పలుకుతున్నాడు యేసయ్య. అవును, మనం పరలోకం వెళ్ళాలంటే, పరలోకం చేరాలంటే మన శత్రువులను, మనకి కీడు చేసిన వారిని మన్నించాలనేటువంటి గొప్ప సత్యాన్ని చివరి సమయంలో యేసయ్య మనకు బోధిస్తున్నాడు. మన్నించలేదంటే మనకు పరలోకం లేదు, మన్నించలేదంటే మనకు పరలోకంలో మనకు స్థలం లేదు. కాబట్టి ప్రియ సహోదరు సహోదర సహోదరులారా, మీ ఇంటిలో మీ భార్యని మన్నించండి. తెలుసో తెలియక ఒకవేళ తప్పు చేసి ఉండవచ్చు, మనసారా మన్నించండి. నీ భర్త ఒకవేళ మీకు వ్యతిరేకంగా ఏదైనా తప్పు చేసి ఉండవచ్చు, మన్నించండి. నీ పిల్లల్ని మన్నించండి, నీ తల్లిదండ్రులను మన్నించండి. వారిని మన్నించి చూడండి, కుటుంబంలో సమాధానము సంతోషము ఉంటుంది.
నీ ఫ్రెండ్స్ని, పొరుగు వారిని మన్నించండి. మన్నించటంలో దేవుడు మనకు గొప్ప ఆశీర్వాదమును వసగుతున్నారు. యేసు ప్రభువే మన్నించారని మనం ఏమాత్రము, మనం కూడా మన పొరుగు వారిని మన్ని మన్నించి జీవించటానికి మన హృదయాన్ని దేవునికి సమర్పించుకుందాం. ఇది మొదటవ మాట. రెండవ మాట యేసయ్య అంటున్నాడు, నేడే నీవు నాతో కూడా పరలోకంలో ప్రవేశించెదవు. లూకా సువార్త ఇరవై మూడు నలభై మూడు. యేసయ్య సిలువలో ఉన్నప్పుడు ఆయన కుడి ప్రక్కన ఉన్న దొంగవాడు ప్రార్థిస్తున్నాడు, దేవా మీరు పరలోకంలో వెళ్ళినప్పుడు నన్ను కూడా జ్ఞాపకం చేసుకో అని ప్రార్థించుకుంటున్నాడు. ఆ ప్రార్థనకి యేసయ్య ఈ విధంగా జవాబు వసగుతున్నారు. కాబట్టి ఏ విధంగా ఆ దొంగవాడు ప్రార్థించాడో నన్ను కూడా జ్ఞాపకం చేసుకో అని యేసు ప్రభుని చూసి ప్రార్థించాడో, మనం కూడా ఆ విధంగా యేసు ప్రభుని చూడటానికి నేర్చుకోవాలి. ఆ దొంగవాడిని యొక్క కుటుంబ సభ్యులు, భార్య, పిల్లలు అందరూ వచ్చి ఉండవచ్చు. ప్రజలు అనేక ప్రజలు, గుంపులు గుంపులుగా ప్రజలు ఉన్నారు. వారందరినీ ఈ దొంగవాడు చూడలేదండి. యేసు ప్రభుని చూశారు ఆ చివరి సమయంలో. యేసు ప్రభువే రాజు, రాజులకు రాజు, పరలోకపు రాజు అని అంగీకరించారు. దేవుడని అంగీకరించాడు, ప్రార్థించాడు, పరలోకమును స్వీకరించుకున్నాడు. మనం కూడా ఆ కుడి ప్రక్కన ఉన్న దొంగవాడులాగా ఎల్లవేళలో యేసు ప్రభుణ్ణి చూడటానికి నేర్చుకోవాలి. యేసు ప్రభుతో మాట్లాడటానికి నేర్చుకోవాలి. విశ్వాసముతో అడిగాడు, పొందుకున్నాడు. మనం ఈ లోకాన్ని చూస్తున్నామా? లోక ప్రజల్ని చూస్తూ ఉన్నామా? యేసయ్యని చూస్తూ ఉన్నామా? యేసయ్యని చూసి ప్రార్థించుకుందాం. అప్పుడు మనకు దేవుడు పరలోకాన్ని వసగుతారు. మూడవది, యేసు తన తల్లితో, స్త్రీ ఇదిగో నీ కుమారుడు అనెను. తన శిష్యునితో ఇదిగో నీ కుమారుడు అనెను. యోహాను పంతొమ్మిది ఇరవై ఆరు ఇరవై ఏడు. యేసయ్య సిలువలో ఉన్నప్పటికీ కూడా తన తల్లి గురించి ఆలోచించాడు. ఏమని?
నేను ఇప్పుడు చనిపోపోతున్నాను, ఇప్పుడు నా తల్లిని ఎవరు చూసుకుంటారు, ఎవరి ఇంట్లో ఉంటారు, ఎవరు అన్నం పెడతారు, ఎవరు పరామరిస్తారు అని యేసయ్య ఆ సమయంలో కూడా తల్లికి ఒక చోటు ఇవ్వాలని ఆయన ఆలోచించాడు. అందుకే యోహానుకు అప్ప అప్పచెప్పాడు, ఇదిగో మీ తల్లి, ఇదిగో మీ కుమారుడు అని అప్పచెప్పాడు. కాబట్టి మనం కూడా నేర్చుకోవాలి, మన తల్లిదండ్రులకి మనము గౌరవం వసగుతున్నామా? ఇంటిలో వారికి ఉండటానికి స్థలం ఉందా? వయస్సు అయిపోయింది అని ఇంటి బయటనే మనం మనము తల్లిదండ్రులను ఉంచుతున్నామా? ఇంటి బయటనే ఉండమని చెప్తున్నామా? లేదంటే వారికి కూడా ఒక మంచి స్థలం మనము వసగుతున్నామా? ఇంటిలో వారు మాట్లాడుతున్నప్పుడు గౌరవించి వారి మాటలను వింటున్నామా? లేదంటే నోరు మూసుకో, మీకు తెలియదు, మీకు దాని గురించి తెలియదు, ఎప్పుడు వారు నోరు తెరచి మాట్లాడితే ఇదే మాట. కొంత నేను అప్పుడప్పుడు ప్రార్థనకి వెళ్ళినప్పుడు పెద్దలు మాట్లాడితే వారు మాటను వినరు, గౌరవించరు. అలా ఉండకూడదు ప్రియ సహోదరి సహోదరులారా. తల్లిదండ్రులు మాట్లాడినప్పుడు వినండి, గౌరవించండి, వారికి టయానికి అన్నం పెట్టండి, వారికి మంచి దుస్తులు కొని ఇవ్వండి, సంతోషపరచండి తల్లిదండ్రులను. వారు చెప్తున్న మంచి విషయాలను వినండి. ఆ విధంగా మనం జీవించాలి. మీ తల్లిదండ్రులు పుట్టినరోజు మీకు తెలుసా? పుట్టినరోజు వచ్చినప్పుడు కేక్ కొనుక్కొని వచ్చి కేక్ కత్తిరించి హ్యాపీ బర్త్డే చెప్పండి, వారికి కేక్ తినిపించండి. ఎవరెవరో వారి పుట్టినరోజు వీరి పుట్టినరోజు అన్నిటి గుర్తుపెట్టుకుంటున్నారు, కానీ మీ తల్లిదండ్రులు పుట్టినరోజు ఎప్పుడు అని తెలుసా మీకు? కాబట్టి తల్లిదండ్రులను గౌరవించాలి. నాలుగవది, నా దేవా నా దేవా నన్ను ఏల విడనాడితివి. మార్కు సువార్త పదహైదు ముప్పై నాలుగు. యేసయ్య ఎల్లప్పుడూ అంటూ ఉంటారు, నా తండ్రి నాతో ఉన్నాడు, నేను నా తండ్రితో ఉన్నాను అని యోహాను సువార్తలో ఎప్పుడూ కూడా అంటూ ఉంటారు. కానీ ఇప్పుడు ఏమైపోయింది? ఎందుకు ఈ మాట అనాలి? సిలువలో ఉండి ఎందుకు ఈ మాట అనాలి? నా దేవా నా దేవా నన్ను ఏల విడనాడితివి అంటే ఇప్పుడు ఈ క్షణములో ఈ లోకంలో ఉన్న అందరి పాపములు ఆయన భుజము మీద మో మోపబడినది. ఎప్పుడైతే ఈ పాపములు ఆయన భుజముల మీద మోపబడినదో ఆ ఒక్క క్షణము ఆ పాపము వలన తండ్రి యొక్క ముఖమును చూడలేకపోయారు, తండ్రి యొక్క ప్రసన్నతను ఆయన అనుభవించలేకపోయారు. ఇదే ఆయనకు చాలా దుఃఖకరమైన ఒక విషయము, చాలా క్రూరమైన ఒక సమయము. ఇప్పటి వరకు ఆయన ఎన్నో బాధలు కష్టాలు అనుభవించారు. ఆయన పాదములను మేకుతో మేకులతో కొట్టారు, చేతులను కొట్టారు, గాయపరచారు, అవమానపరచారు, ఎన్నో బాధలు కష్టాలు అనుభవించారు. ఇవి అన్నిటికంటే చాలా ఘోరమైన ఒక దుఃఖకరమైన ఒక పరిస్థితి తండ్రి యొక్క ముఖం, తండ్రి యొక్క ప్రసన్నత ఇప్పుడు చూడలేకపోయారు, అనుభవించలేకపోయారు, దూరం అయిపోయారని ఇప్పుడు ఆయన అనుభవిస్తున్నారు. ఎందుకంటే మన పాపం వలననే, మన పాపం వలనే పాపానికి కూలి మరణము. కాబట్టి కొరింథీయులకు రాసిన రెండవ లేఖ ఐదవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనము, క్రీస్తు పాపరహితుడు, కాని దేవుడు మన నిమిత్తమై ఆయనను పాపముగా చేసెను. ఏలయనా ఆయనతో ఏకమగుట వలన మనము దేవుని నీతిగా రూపొందవలెనని అటుల చేసెను. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, అందుకే యేసు ప్రభు ఈ విధంగా అడుగు పలుకుతున్నాడు. మన నిమిత్తమై, మన పాపము నిమిత్తమై ఈ ఘోరమైన పరిస్థితిని యేసయ్య యేసయ్య అనుభవిస్తున్నారు. ఐదవది, నాకు దాహమగుచున్నది. యోహాను సువార్త పంతొమ్మిది ఇరవై ఎనిమిది. దాహము అంటే శరీర ప్రకారమైన దాహము కాదు, కానీ ఆధ్యాత్మిక దాహము. ఏంటి ఆధ్యాత్మిక దాహము? ఇంకా ఆత్మను నేను రక్షించాలి, నేను చేయాల్సిన పనిని చేశాను, ఇంకా నా పనిని చేసేవారు ఎవరు?
ఇంకా నేను బోధించిన వాక్యాన్ని ప్రజలకు ఇచ్చేవారు ఎవరు? లోకాన్ని పవిత్ర ఆత్మతో అభిషేకించటానికి ముందుకు వచ్చేవారు ఎవరు? ప్రజల కొరకు ప్రార్థించేవారు ఎవరు? ప్రజల కొరకు ప్రార్థించి పరలోకానికి నడిపించేవారు ఎవరు అని ఇప్పుడు అడిగే విధముగా దాహము అంటున్నాడు. కాబట్టి యేసయ్య దాహమును తీర్చాలంటే మనం ఏం చేయాలి? దేవుని యొక్క వాక్యమును మనము అందరికీ బోధించాలి. లోకమంతటికి వెళ్ళి సువిశేషమును ప్రకటించు అని యేసయ్య మనకి వాగ్దానం వసగి ఉన్నారు మార్కు సువార్తలో. కాబట్టి ఆ వాక్యమును మనకు తెలిసిన వారందరికీ చెప్పాలి. వాక్యం బోధించే వారికి సహాయం చేయాలి. వాక్యం బోధించే వారికి సపోర్టుగా ఉండాలి. ఫైనాన్షియల్ సపోర్టు, ప్రార్థన సపోర్టు చేయాలి. ఈ విధంగా మనము యేసయ్య దాహమును తీర్చాలి. ఆరవది, యేసు ఆ రసమును అందుకొని సమాప్తమైనది అని తల వంచి ప్రాణము విడిచెను. యోహాను సువార్త పంతొమ్మిది ముప్పై. సమాప్తమైనది అంటే ఏంటి అర్థము? యేసు ప్రభు దేని కొరకు ఈ లోకానికి వచ్చారు? తండ్రి చిత్తాన్ని నెరవేర్చటానికి వచ్చారు. తండ్రి చిత్తమును నెరవేర్చాను అని, పూర్తి చేశానని సమాప్తమైనది అంటున్నాడు. లోకంలో ఉన్న ప్రతి ఒక్కరు పాపములను పాపములకి పరిష్కారం వచ్చింది. లోకంలో ఉన్న అందరి పాపములను ఇప్పుడు పరిష్కారం చేయటానికి ఇదిగో నన్ను నేను త్యాగముగా బలిగా సమర్పించిన కార్యము సమాప్తమైనది. నేను తండ్రికి విధేయత కలిగి జీవించాను, విధేయతతో ఈ యొక్క పనిని ముగిస్తున్నాను, దానికి సమాప్తము వచ్చింది. ఇదిగో దేవుని యొక్క అనుగ్రహము ద్వారా, దేవుని కృప వలన మనము నీతిమంతులుగా అవుతామనేటువంటి ఆ విషయానికి సమాప్తము వచ్చింది. దేవుని యొక్క ప్రేమ గొప్పది అనేటువంటి విషయాన్ని ప్రజలకి చూపించారు. దానికి సమాప్తం వచ్చింది అని ఈరోజు యేసయ్య సిలువలో పలుకుతున్నారండి.
కాబట్టి దేని కొరకు ఈ లోకానికి వచ్చారో ఆ పని ముగింపు వచ్చింది. మనమందరికీ రక్షణ వచ్చింది. పరలోకం మనం పొందుకోపోతున్నాము. యేసయ్య ఆ విషయాన్ని ఈ విధంగా తెలియజేస్తున్నాడు. ఏడవది, తండ్రి నా ఆత్మను నీ చేతికి అప్పగించుచున్నాను. లూకా ఇరవై మూడు నలభై ఆరు. చివరికి ఆయన యేసయ్య తన ఆత్మను తండ్రికి అప్పగిస్తున్నాడు. కాబట్టి మనం కూడా చివరి సమయంలో మన ఆత్మను దేవునికి సమర్పించుకోవాలి. ప్రతిరోజు ప్రతి క్షణము దేవునికి సమర్పించుకోవాలి. నా ఆత్మని మీకు సమర్పిస్తున్నాము ప్రభువా యేసయ్యా అని ఎల్ల వేళలో మన జీవితాన్ని, ఆత్మను, శరీరాన్ని, తలంపులను దేవునికి సమర్పిస్తూ ఉండాలి. ఇదే ఏడు మాటలు ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, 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 మంచి కాపరి యేసయ్యా, సిలువలో మీరు పలికిన ఏడు మాటలను మేము ధ్యానిస్తూ ఉన్నాము. యేసయ్యా, మా మీకు వందనాలు ప్రభువా. మీరు పొందిన దెబ్బల ద్వారా, గాయాల ద్వారా మాకు స్వస్థత యేసయ్యా. మీ గాయాల ద్వారా, రక్తము ద్వారా మాకు విడుదల యేసయ్యా. ఆశీర్వదించి కాపాడండి. వ్యాధుల్లో ఉన్న వారికి స్వస్థత దయచేయండి. అనారోగ్యంతో ఉన్న వారికి విడుదల దయచేయండి. అంధకారంలో ఉన్న వారికి విడుదల దయచేయండి. మీ రక్తమును ప్రభువా అందరి మీద పోయండి, పరిశుద్ధపరచండి, ఆశీర్వదించండి. Let the blood of Jesus be poured upon everyone. Let the blood of Jesus be sprinkled upon everyone. Thank you, Lord. ఈ ప్రార్థనలన్నిటిని మా నాథుడైన క్రీస్తు ద్వారా అడిగి వేడుకొనుచున్నాము పరలోకపు తండ్రి. Amen, amen. Praise the Lord. God bless all of you. Amen.